నమస్తే. ఈ మండు వేసవిలో మనసుకు ఆహ్లాదాన్ని, ఆరోగ్యాన్ని ఇచ్చే ఒకే ఒక స్వ స్వదేశీ పానీయం మజ్జిగ, బట్టర్ మిల్క్. అసలు మజ్జిగలో ఉన్నన్ని పోషకాలు కానీ, వీటి పొటాషియం కానీ, calcium, B twelve, lactic acids మన బాడీకి ఎంత ఉపయోగపడతాయంటే అవి చేసే మేలు ఈ సబ్స్టిట్యూట్ ఏది చేయలేదు. సో ఈ సమ్మర్లో బటర్ మిల్క్ని ఎంత ఎక్కువ కన్జ్యూమ్ చేస్తే మన బాడీకి అంత మంచిది. ముఖ్యంగా వెయిట్ తగ్గాలనుకుంటున్న వాళ్ళు మజ్జిగలో చీదాన్ని కలుపుకుని తాగితే చాలా ఫలితం ఉంటుంది. నేనే కదా ఎగ్జాంపుల్. అందుకని ప్రతి ఒక్కరికి ఈ వేసవిలో చల్లని మజ్జిగ అందించాలనే సదుద్దేశంతో రైతన్న వారు స్పెషల్ ఆఫర్ తీసుకొచ్చారు. మీరు నిర్వహించే అన్ని అన్నదాన కార్యక్రమాలకి, వివాహాది శుభ కార్యక్రమాలకి, ఆ, చలివేంద్రాలకి ఎంత పెద్ద మొత్తంలో అయినా బటర్ మిల్క్ మజ్జిగని మేము సరఫరా చేస్తాము. వివరాల కోసం సంప్రదించవలసిన నెంబర్లు స్క్రీన్ పైన ఇచ్చాము. Thank you.